ఈ సంవత్సరం డిప్లొమా అయిపోయిన ప్రతి ఒక్క పిల్లోడు డిప్లొమా థర్డ్ ఇయర్ అయిపోగానే జనరల్గా ఏం చేస్తారు అంటే, కొంతమంది ఏమో డిప్లొమా అయిపోగానే జాబ్కి వెళ్ళాలనుకుంటారు, ఇంకొంతమంది ఏమో బీటెక్కి వెళ్ళాలనుకుంటారు. బీటెక్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ECET ఎగ్జామ్ రాసి కౌన్సిలింగ్ ద్వారా అడ్మిషన్లు పొందటం, లేదు అంటే దగ్గరలో ఉన్న కాలేజీలలో మేనేజ్మెంట్లో వాళ్ళు కట్టగలిగినంత ఫీజు ఎక్కడుందో చూసి అక్కడ జాయిన్ అవటం, ఇలా బీటెక్లో జాయిన్ అవుతారు. ఇప్పుడు కమింగ్ టు మార్వాడి, మార్వాడి యూనివర్సిటీలో డిప్లొమా అయిపోయిన పిల్లవాడికి బీటెక్ అడ్మిషన్ పొందాలి అంటే ఎటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేదు. డిప్లొమాలో 50% తెచ్చుకుంటే he is eligible to get BTech admission in Marwadi University in management quota. No need to write any entrance exam. ఇది ఒకటి క్లారిటీ. రెండోది, ఎట్లా అడ్మిషన్ బుక్ చేసుకోవాలి అంటే సింపుల్. ఏవైతే మన హెల్ప్ లైన్ సెంటర్స్ ఉన్నాయో, అడ్మిషన్ బ్రాంచ్ ఆఫీసెస్ ఉన్నాయో, వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. లేదా మన నంబర్కి కాల్ చేసినా కూడా ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఫలానా ఏరియా, ఆ ఏరియా అంటే ఆ ఏరియాలో ఫలానా దగ్గర మా ఆఫీస్ ఉంది, మీరు ఒకవేళ వచ్చి ఫేస్ టు ఫేస్ మాట్లాడి అడ్మిషన్ బుక్ చేసుకుంటాను అంటే అక్కడికి రావచ్చు. లేదు అక్కడికి వచ్చేంత టైం లేదు, ఇప్పుడు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకుంటా అన్నా కూడా ఆన్లైన్లో అడ్మిషన్ బుక్ చేసుకునే ప్రొసీజర్ ఏంటో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆన్లైన్లో తీసుకున్నా డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి తీసుకున్నా సేమ్ హాస్పిటాలిటీ ఉంటుంది, సేమ్ ప్రొసీజరే ఫాలో అవ్వాల్సి ఉంటుంది. కొంతమంది ఎవరైతే ఆఫీస్లోకి వచ్చి ఫేస్ టు ఫేస్ మాట్లాడి కడతామంటారో వాళ్లకు ప్రతి 50 కిలోమీటర్లకి ఒక ఆఫీస్ అందుబాటులో ఉంది. వాటిని బ్రాంచ్ ఆఫీసెస్ అని పిలుస్తున్నాము. వాటికి సంబంధించిన మేడం మేము ఇక్కడ నుంచి మాట్లాడుతున్నాము, సార్ మేము ఇక్కడ నుంచి మాట్లాడుతున్నాము, మాది వరంగల్, వరంగల్ దగ్గరలో ఎక్కడైనా బ్రాంచ్ ఆఫీస్ ఉందా, ఖమ్మం, ఖమ్మం నుంచి ఏమైనా బ్రాంచ్ ఆఫీస్ ఉందా, కరీంనగర్, కరీంనగర్ నుంచి ఏమైనా బ్రాంచ్ ఆఫీస్ ఉందా, ఇలా అప్పుడు మనం గైడ్ చేస్తాం వాళ్ళకి. ఎలా సార్ మీరు కరీంనగర్ కదా, కరీంనగర్లో ఫలానా ఏరియాలో మా ఆఫీస్ ఉంది, మీరు రండి మాట్లాడండి. మేడం ఆఫీస్కి వచ్చేంత లేదు, ఫోన్లోనే ఎక్స్ప్లెయిన్ చేయండి, ప్రొసీజర్ ఏంటో చెప్పండి, ఫాలో అవుతా అంటే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు పేమెంట్ చేసుకోండి, నేను మీకు రిసిప్ట్ అప్లికేషన్ ఫార్వర్డ్ చేస్తాను, తర్వాత విజిటింగ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ అప్డేట్ చేస్తాను. ఇలా మన వాళ్ళు గైడ్ చేయొచ్చు. అంటే రెండు రకాల ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్నాయి. You can take admission direct in online or you can come to our branch office. It is very near by your village, that will be in between 10 to 50 kilometers radius. ఇంతవరకు క్లారిటీగా వాళ్ళకి అర్థమవుతుంది. డెఫినెట్గా ఇప్పుడు అడ్మిషన్ తీసుకున్న తర్వాత, తీసుకోవటం అంటే అడ్మిషన్ బుక్ చేయటం.
10,000 రూపాయలు కడితే అప్లికేషన్ ఇస్తారు. ఈ 10,000 కూడా first year, I mean second year ఫీజులో cut అయిపోతుంది. ఈ 10,000 కట్టి ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఒక జిఆర్ నెంబర్ అని ఒక అప్లికేషన్ వస్తుంది. ఆ అప్లికేషన్స్ ద్వారా వాళ్ళకి టికెట్స్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాం. ఒక స్టూడెంట్కి, ఒక ఫాదర్కి లేదా మదర్కి, గార్డియన్కి. వాళ్ళిద్దరిని ట్రైన్లో తీసుకెళ్ళి అకామిడేషన్ ఇచ్చి, క్యాంపస్ అంతా చూయించి, అక్కడ ఆల్రెడీ మీకులాగా డిప్లొమా అయిపోయి బీటెక్ చదివే పిల్లలతో మాట్లాడించి, మీకంతా ఓకే అనుకుంటే రిమైనింగ్ కాలేజీ ఫీజు అక్కడ పే చేసుకోవచ్చు before going to first day class. అలా అలా ఉంటుంది. రెండోది, ఎవరైతే ఈ సంవత్సరం డిప్లొమా అయిపోయి, తెలుగు రాష్ట్రాల్లో జనరల్గా ఎట్లా అయిపోయింది అని అంటే, మన దగ్గర ప్రతి కాలేజీలో లేటరల్ ఎంట్రీ ద్వారా, ECET పరీక్ష ద్వారా ఒక్కొక్క సెక్షన్లో 6 సీట్లు మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే, ఎంసెట్ రాస్తారా? ఇంటర్మీడియట్ అయిపోయిన పిల్లలు ఎంసెట్ పరీక్ష రాస్తారా? ఎంసెట్ పరీక్ష రాసిన పిల్లలు ఎంసెట్ ద్వారా ఫస్ట్ ఇయర్లో 60 మంది జాయిన్ అవుతారు. వీళ్ళు సెకండ్ ఇయర్కి వచ్చాక డిప్లొమా అయిపోయి లేటరల్ ఎంట్రీ ద్వారా వచ్చే పిల్లలు, ఈ 60 మంది ఫస్ట్ ఇయర్ నుంచి సెకండ్ ఇయర్కి వచ్చాక ఒక 6 మంది మాత్రమే వాళ్ళకి యాడ్ అవుతారు. 66 మెంబర్స్ సెకండ్ ఇయర్ నుంచి కంటిన్యూ అవుతారు. 60 members from EAMCET, 6 members from ECET. అంటే ఈ ఎగ్జాంపుల్ నేను ఎందుకు చెప్పాను అంటే, ECET పరీక్ష ద్వారా అడ్మిషన్ ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఉండే పర్సంటేజ్, సీట్ వచ్చే ఛాన్స్ చాలా తక్కువ. ఇది నా కాన్సెప్ట్. ECET పరీక్ష రాసిన తర్వాత, ECET ఎగ్జామ్ అయిపోయి కౌన్సిలింగ్కి వెళ్ళిపోయి ఆప్షన్స్ అలాట్మెంట్స్ వచ్చిన తర్వాత, మీరు 100 మంది అలాట్మెంట్స్ ద్వారా అటెంప్ట్ చేస్తే 10 నుంచి 20 మందికి మాత్రమే సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ సీట్స్ తక్కువ. ఎంసెట్లో అలా కాదు. ఎంసెట్లో క్వాలిఫై అయితే ఏదో ఒక కాలేజీలో సీట్ వస్తుంది. మనకున్న రిజర్వేషన్ బట్టి, మనకున్న ర్యాంక్ని బట్టి ఖచ్చితంగా సీట్ వస్తుంది. ఎందుకు అని అంటే అన్ని సీట్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ సెట్కి వచ్చేసరికి ఉండేదే 6 సీట్లు కాబట్టి ఏ 6 మందికి వస్తుందో తెలియదు. డిఫరెంట్ డిఫరెంట్ పారామీటర్స్ క్యాలిక్యులేట్ అవుతాయి. వాళ్ళ ర్యాంక్ కావచ్చు, వాళ్ళ క్యాస్ట్ రిజర్వేషన్ కావచ్చు, వాళ్ళ రీజియన్ కావచ్చు, నాన్ లోకల్, లోకల్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పారామీటర్స్ని బట్టి ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు అని మనం చెప్పలేం. మార్వాడిలో డైరెక్ట్ మేనేజ్మెంట్ కోటా కింద కాబట్టి, it is a university కాబట్టి, there is no intake limitation కాబట్టి ఎంతమందినైనా వాళ్ళు జాయిన్ చేసుకుంటారు యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్. ఇదొకటి. రెండోది, మార్వాడి యూనివర్సిటీలో మీరు ఎటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా జాయిన్ అవ్వరు. మీరు ఏదైతే డిప్లొమాలో పాస్ అవుతారో 50% తోటి, ఆ 50% అనేది ఎలిజిబుల్. తర్వాత fees common for all, very low. సెమిస్టర్కి 70,000, సంవత్సరానికి 1,40,000.
సెమిస్టర్ వైజ్ పేమెంట్ చేసుకోవచ్చు. సెమిస్టర్ వైజ్ పేమెంట్ చేసుకోవచ్చు అనగానే, ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు ECET ద్వారా రానోళ్ళు దగ్గరలో మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అవుతారు అంటే, మేనేజ్మెంట్ కోటాలో వెళ్ళగానే అక్కడ ఉండే సీట్లే తక్కువ కాబట్టి వాళ్ళు డొనేషన్ల రూపంలో, సింగిల్ పేమెంట్ రూపంలో, ఒకేసారి ప్యాకేజ్ రూపంలో కట్టమనే అవకాశం ఉంటుంది. అట్లా ఒకేసారి కట్టమనేసరికి పేరెంట్స్కి ఏమవుతుంది? ఇప్పుడు అదే డిప్లొమా 3 ఇయర్స్, అదే బీటెక్ నెక్స్ట్ లేటరల్ ఎంట్రీ ద్వారా 3 ఇయర్స్. ఈ 3 ఇయర్స్ బీటెక్ చేయడానికి ఒక 4 లక్షల డొనేషను, ఎవ్రీ ఇయర్ ఒక లక్ష, లక్షన్నర ఫీజు చెప్పారనుకోండి. ఈ 3 ఇయర్స్కి కలిపి కాలేజీకి ఒక 6 నుంచి 10 లక్షలు ఖర్చు అవుతుంది అనుకోండి. పార్ట్ వైజ్గా కట్టమంటే, ఇయర్ వైజ్గా కట్టమంటే పేరెంట్కి కొంచెం బర్డన్ తగ్గుతుంది. ఒకటేసారి డొనేషన్ ఇంత కట్టేయాలి అంటే పేరెంట్కి బర్డన్ అవుతుంది. అట్లా కాకుండా ఇయర్ ఫీజు మొత్తం ఒకేసారి కట్టేయాలి, సింగిల్ ఇన్స్టాల్మెంట్ అంటే పేరెంట్కి బర్డన్ అవుతుంది. అదే coming to Marwadi University, semester wise fees payment ఉంది. ఈ సెమిస్టర్ వైజ్ ఫీజు పేమెంట్ ఉన్న ఈ అవకాశం ఏదైతే ఉందో, ఈ మిడిల్ క్లాస్ పేరెంట్కి చాలా అంటే చాలా రిలీఫ్ని ఇస్తుంది.
Okay sir.
స్టూడెంట్కి కూడా అటువంటి టెన్షన్ లేకుండా హ్యాపీగా సెమిస్టర్ వైజ్ ఫీజు పేమెంట్ చేసుకుని కంప్లీట్గా చదువుకోవచ్చు. ఇంకొకటి, లేటరల్ ఎంట్రీ ద్వారా బీటెక్లో జాయిన్ అయ్యే పిల్లలకు కంపేర్ విత్ ఇంటర్ ద్వారా బీటెక్ వచ్చే పిల్లలతో పోలిస్తే కొంచెం టెక్నికల్ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకు అంటే ఇంటర్మీడియట్లో ఓన్లీ జనరల్ సబ్జెక్టులే చదువుకుంటాం, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. బట్ అట్లా కాదు, డిప్లొమాలోకి వచ్చేసరికి 3 ఇయర్స్ కోర్సులో కంప్లీట్గా వాళ్ళు బేసిక్స్ ఆఫ్ వాళ్ళ డిపార్ట్మెంట్ టెక్నాలజీకి సంబంధించిన బేసిక్ స్కిల్స్ అన్ని నేర్చుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎలక్ట్రికల్ స్టూడెంట్ని తీసుకుంటే డిప్లొమాలో, diploma 3 years diploma triple చదువుతాడు. ఈ 3 ఇయర్స్లో అతను basic information about transformers, alternators, electrical machines, everything ఆయన నేర్చుకుంటాడు. నెక్స్ట్ అదే డిప్లొమా స్టూడెంట్ బీటెక్ ఎలక్ట్రికల్లోకి రాగానే అతనికి ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటుంది. Point number 1. రెండోది, డిప్లొమాలో మీరు ట్రిపుల్ ఈ చదివినా, మెకానికల్ చదివినా, ఎలక్ట్రికల్ చదివినా, ఎలక్ట్రానిక్స్ చదివినా, సివిల్ చదివినా, బోర్డ్ ఆఫ్ SBTET ఒక వీళ్ళకి వెసులుబాటు ఒకటి ఇచ్చింది. నీకు ఒకవేళ ఈరోజు సాఫ్ట్వేర్లో జాబులు ఎక్కువ ఉన్నాయి, నేను I want to go to CSC in BTech అనుకుంటే డైరెక్ట్గా మీరు బీటెక్ సిఎస్సిలో కూడా అడ్మిషన్ తీసుకోవచ్చు.
Okay sir.
Marwadi యూనివర్సిటీలో మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అవుతున్నాం కాబట్టి డొనేషన్ ఏమన్నా ఉంటుందేమో అనుకుంటారు జనరల్గా. There is no donation, donation అనే మాటే లేదు. రెండోది, ఫీజు కూడా సెమిస్టర్ వైజ్ కట్టుకోవచ్చు. మార్వాడి యూనివర్సిటీలో సెమిస్టర్ వైజ్ ఫీజు పేమెంట్ ఉంది, డొనేషన్ అనే పదమే లేదు. కాబట్టి పేరెంట్కు చాలా సింపుల్గా ఉంటుంది, చాలా తక్కువ ఫీజులో వస్తుంది. సంవత్సరానికి 1,40,000 అవుతుంది సిఎస్సి బ్రాంచ్లకు. అదే ఒకవేళ సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ ఇటువంటి బ్రాంచెస్ ఎవరైనా జాయిన్ అవ్వాలి, కెమికల్ ఇటువంటి బ్రాంచ్లు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే వాళ్ళకు కూడా ఈ 70 కంటే ఇంకా 55, 57,500 సంథింగ్ ఉంది. ఒకసారి ఎవరైతే డిప్లొమా అయిపోయి బీటెక్ ఇక్కడ అడ్మిషన్ రావట్లేదు లేదా ఎక్కువ అడుగుతున్నారు అనుకునే వాళ్లకు Marwadi University it is a golden opportunity. దీని గురించి తెలియక వేరే దగ్గరికి వెళ్తారేమో కానీ ఒకసారి డిప్లొమా అయిపోయిన ప్రతి ఒక్క పిల్లోడికి మార్వాడి యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకునే అవకాశం ఉంది అని కానీ, 3 ఇయర్స్లో చాలా తక్కువ ఖర్చు అవుతుంది అని కానీ, మూడో పాయింట్ డొనేషన్ లాంటిది లేదు, ఎంట్రన్స్ ఎగ్జామ్ లేదు, ఖచ్చితంగా మనకు అడ్మిషన్ వస్తుంది, అక్కడికి వెళ్తే మా డాడీకి చాలా తక్కువ ఖర్చు అవుతుంది. రెండోది 3 ఇయర్స్ ఆఫ్ బీటెక్లో నా లైఫ్కి ఖచ్చితంగా సెటిల్మెంట్ దొరుకుతుంది అని ఏ డిప్లొమా కంప్లీట్ అయిన స్టూడెంట్కి తెలిసినా ఖచ్చితంగా మార్వాడి యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకుంటాడు. ఫస్ట్ అసలు తెలుసుకుంటాడు, విజిట్ చేస్తాడు, తర్వాత అడ్మిషన్ తీసుకుంటాడు. తెలియక ఇప్పుడు ఏ డిప్లొమా స్టూడెంట్దైనా ఆలోచన ఏముంటుంది, 10th class అయిపోయిన వెంటనే అసలు డిప్లొమాకి ఎందుకు వెళ్తాడు, డిప్లొమాకి వెళ్ళాడు అంటేనే 3 ఇయర్స్ అయిపోగానే నేను ఏదో ఒక ఇండస్ట్రీకి వెళ్ళిపోదాం. డిప్లొమా అంటేనే జాబ్ ఓరియంటెడ్ కోర్స్, జాబ్ కోసమే డైరెక్ట్గా డిప్లొమాకి వెళ్ళిపోతారు, ఇంటర్కి వెళ్ళకుండా. కానీ ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం డిప్లొమా కంటే కూడా బీటెక్ చదివితే క్వాలిఫికేషన్ పెరుగుతుంది, మన జాబ్ రేంజ్ పెరుగుతుంది, శాలరీ రేంజ్ పెరుగుతుంది. ఇలా ఆలోచించి డిప్లొమా తర్వాత డిప్లొమా త్రూ బీటెక్ రావాలి అనుకునే పిల్లలకు Marwadi university golden opportunity. Just దీని గురించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే పేరెంట్ కానీ స్టూడెంట్ కానీ వదులుకో. ఇది తెలియకనే మనం లోకల్లో చాలా కాలేజీలలో ఫైట్ చేస్తాం, జాయిన్ అవుతాం. జాయిన్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా ప్లేస్మెంట్ కావాలి, సెటిల్ అవ్వాలి అనుకునే జాయిన్ అవుతాం. 3 ఇయర్స్ అయిపోయిన తర్వాత జాబ్ రాలేదు అని మళ్ళీ రెజ్యూమ్ తయారు చేసుకుని కోచింగ్లకు అక్కడ ఇక్కడ వెళ్తుంటాం. అలా కాకుండా జాయిన్ అయ్యేటప్పుడే ఖచ్చితంగా జాబ్ ప్లేస్మెంట్ ఉందా, ఈ సంవత్సరం డిప్లొమా ద్వారా వచ్చి బీటెక్ కంప్లీట్ చేసిన పిల్లలకు ఎంతమందికి జాబులు వచ్చినాయి, ఏ కంపెనీలలో వచ్చినాయి, ఎంత ప్యాకేజీలు వచ్చినాయి, ఎంత పాస్ పర్సంటేజ్ ఉంది, ఫైనల్ ఇయర్ బీటెక్లో ఉన్న పిల్లలు ఎంతమంది పాస్ అయ్యారు, ఇట్లా ప్రతిదీ స్టడీ చేసి డెసిషన్ తీసుకుంటే అదే మన ఫ్యూచర్. అట్లా కాకుండా 3 ఇయర్స్ చదవాలి కదా బీటెక్, ఫస్ట్ బీటెక్ జాయిన్ అవుదాం తర్వాత చూద్దాం ఇలా అనుకునే వాళ్ళు తర్వాత ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ఇట్లా కాకుండా క్లారిటీగా మార్వాడి యూనివర్సిటీలో ఒక 500 కంపెనీలు వచ్చి ఇంటర్వ్యూలు పెడుతున్నాయి, ఖచ్చితంగా నేను ఏదో ఒక కంపెనీకి సెలెక్ట్ అవుతా, కంపెనీలు ఇంటర్వ్యూలు పెడితే నేను ఖచ్చితంగా సెలెక్ట్ అవుతా, అసలు కంపెనీసే రాకపోతే నేనేం చేయలేను. కానీ మార్వాడిలో లాస్ట్ ఇయర్ 500 కంపెనీలు వచ్చి ఇంటర్వ్యూలు పెట్టినాయట, నిజమేనా కాదా ఎంక్వైరీ చేద్దాం. విజిటింగ్ అంటున్నారు కదా, అడ్మిషన్ బుక్ చేసి విజిట్ చేద్దాం. విజిట్ చేసినంత మాత్రాన నువ్వు అక్కడ ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి అని లేదు కదా. జస్ట్ విజిటింగ్ అంటే ఏంటంటే అక్కడ ఏముంది, నేను విన్నది నిజమేనా, ఎవరెవరో ఏదేదో చెప్తున్నారు, అవన్నీ ఉన్నాయా లేవా చూడడానికి వెళ్తున్నావు. కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మిమ్మల్ని విజిటింగ్ తీసుకెళ్తాం, చూపిస్తాం. అక్కడ ఉన్నది ఓకే అని నచ్చిన తర్వాత ఓకే అనుకుంటే కంటిన్యూ అవుతారు, లేకపోతే వచ్చినాక మీ ప్రయత్నాలు మళ్ళీ మీరు ఇక్కడ చేసుకోవచ్చు, దానికి ఎటువంటి ప్రాబ్లం లేదు. కంప్లీట్గా ఏంది అని అంటే రియల్ టైం ఎక్స్పీరియన్స్ అనేది ఉంటుంది. పిల్లలు చదువుకునేటప్పుడే థర్డ్ ఇయర్కి రాగానే పెయిడ్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ పెయిడ్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ద్వారా రియల్ టైం ప్రాజెక్ట్స్తో కనెక్ట్ అయ్యి వీళ్ళు వర్క్ చేస్తారు. ఆ వర్క్ చేసినందుకు పెయిడ్ ఇంటర్న్షిప్ ఉంటుంది, నెలకింత డబ్బులు సంపాదించే అవకాశం ఉంటుంది. జనరల్గా పెయిడ్ ఇంటర్న్షిప్ అనేది డిప్లొమా వాళ్ళకు చాలా తక్కువ మందికి తెలుసు. డిప్లొమా చదువుకునేటప్పుడు 3 ఇయర్స్లో ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అని ఉంటుంది. ఈ ఇండస్ట్రియల్ ట్రైనింగ్కి వెళ్ళిన పిల్లలకు కూడా చాలా మంది పిల్లలు వీళ్ళే ఆ 6 మంత్స్ ఆఫ్ ఇండస్ట్రియల్ ట్రైనింగ్కి 4,000, 6,000 లేదా 10,000 కట్టి 6 నెలలు వీళ్ళే ట్రైనింగ్ తీసుకుంటారు. జనరల్గా ఇండస్ట్రియల్ ట్రైనింగ్ మీనింగ్ ఏంటి అంటే డిప్లొమా అయిపోయిన పిల్లవాడు ఏదైనా ఇండస్ట్రీలో ఒక 6 నెలలు రియల్ టైం ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయడానికి ఇండస్ట్రియల్ ట్రైనింగ్ అనే ప్రోగ్రామ్ పెట్టారు. ఈ 6 నెలలు ఏ కంపెనీకి వెళ్ళినా వీళ్ళకే అంతో ఎంతో శాలరీ పే చేస్తారు. దాన్నే ఇంటర్న్షిప్ అంటారు, పెయిడ్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ అంటారు. చాలా మంది పిల్లలకు ఆ అవకాశం లేదు. ఈరోజు ఎక్కడైనా చూడండి, పలానా దగ్గర ఇంటర్న్షిప్ చేస్తున్నాను, 6 నెలలకు కలిపి ఒక 6,000 కట్టమన్నారు, 4,000 కట్టమన్నారు. యాక్చువల్గా పాయింట్ ఏంటి, ఇంటర్న్షిప్ చేసేది, ఇండస్ట్రియల్ ట్రైనింగ్ చేసేది పిల్లలు వెళ్ళి అక్కడ రియల్ టైం ఎన్విరాన్మెంట్లో వర్క్ చేస్తారు. వాళ్ళ వాళ్ళ బ్రాంచెస్కి సంబంధించి, వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్స్కి సంబంధించి. ఎలక్ట్రికల్ వాళ్ళు ఎలక్ట్రికల్ ఇండస్ట్రీలో, సివిల్ వాళ్ళు సివిల్ కన్స్ట్రక్షన్ కంపెనీలో, ఇంకేదన్నా సర్వేయింగ్ ఏరియాలో, మెకానికల్ వాళ్ళు మెకానికల్ ఇండస్ట్రీలో, అట్లా ఎవరికి సంబంధించిన వాళ్ళు 6 నెలలు వర్క్ చేస్తారు రియల్ టైం ఎన్విరాన్మెంట్లో. కాబట్టి ఆ రిగార్డింగ్ కంపెనీ వాళ్ళు వీళ్ళకే అంతో ఎంతో పే చేస్తారు. కానీ ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో అలా లేదు. చాలామంది 100లో సగం కంటే ఎక్కువ మంది ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే వెళ్తున్నారు. తక్కువ మందికి మాత్రమే ఇంటర్న్షిప్ వస్తుంది, దాని ద్వారా శాలరీ అనేది తీసుకుంటున్నారు. సరే, what ever ఏదున్నా ఆ డిప్లొమా అయిపోయి బీటెక్కి వచ్చిన తర్వాత మార్వాడి యూనివర్సిటీలో ఎవరైతే సెకండ్ ఇయర్లో లేటరల్ ఎంట్రీ ద్వారా బీటెక్ జాయిన్ అవుతారో వాళ్ళు థర్డ్ ఇయర్కి రాగానే they are eligible for paid internship program. Third ఇయర్లో ఉండగానే పెయిడ్ ఇంటర్న్షిప్కి అప్లై చేయొచ్చు, సెలెక్ట్ అయితే వాళ్ళ కింద వర్క్ చేయొచ్చు. మీకు per month as per your capability, their requirement, you will get amount every month as a salary that will be in between 10,000 to 1,45,000. ఈరోజు ప్రజెంట్ క్యాంపస్లో నెలకి 10,000 రూపాయలు తీసుకునే వాళ్ళు ఉన్నారు, 1,45,000 రూపాయలు తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఏది థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్ చదువుకుంటూ.
ఇంటర్న్షిప్.
పెయిడ్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ద్వారా థర్డ్ ఇయర్ ఇంజనీరింగ్లో ఉండగానే నెలకు ఒక 10,000, 20,000, 30,000తో పాటు 1,45,000 హైయెస్ట్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ శాలరీ. మీరు ఒకసారి విజిటింగ్కి వచ్చినప్పుడు చెక్ చేసుకోవచ్చు. ప్లేస్మెంట్ సెల్లో ఈ రికార్డ్స్ అన్నీ ఉంటాయి, చెక్ చేసుకోవచ్చు. అంటే దాని మీనింగ్ ఏంటి అంటే చదువుకుంటూ సంపాదించుకునే అవకాశం ఒకటి, ఎటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ అవసరం లేదు రెండు, ఎటువంటి డొనేషన్ కట్టాల్సిన అవసరం లేదు మూడు, అన్నిటికీ మించి స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ అని ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. మార్వాడి యూనివర్సిటీ అనేక దేశాలలో అనేక యూనివర్సిటీస్తో టైఅప్ అయి ఉంటుంది. ఎవరైనా అబ్రాడ్లో చదువుకోవాలి, మార్వాడి యూనివర్సిటీ టైఅప్ అయి ఉన్న యూనివర్సిటీస్ లిస్ట్లో ఏదో ఒక యూనివర్సిటీలో నేను ఒక 6 మంత్స్ చదువుకోవాలి అనుకుంటే ఆ యూనివర్సిటీకి సంబంధించిన పర్టికులర్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి ఆ స్టూడెంట్ అప్లై చేసి క్వాలిఫై అయితే మీరు ఏదైతే సంవత్సరానికి 1,40,000 కాలేజీ ఫీజు కడతారో అందులోనే 6 నెలలు మార్వాడి యూనివర్సిటీ ఆ పర్టికులర్ యూనివర్సిటీలో చదివిస్తుంది. దానిని పెయిడ్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ అంటారు. ఆల్రెడీ ఇలా బయట కంట్రీస్లో రకరకాల యూనివర్సిటీస్లో చదువుకొని ఒక సెమిస్టరు మళ్ళా వచ్చి రిమైనింగ్ బీటెక్ ఇక్కడ కంటిన్యూ చేస్తున్న పిల్లలు కూడా క్యాంపస్లో ఉంటారు. మీరు విజిటింగ్కి వచ్చినప్పుడు ఆ పిల్లలతో మాట్లాడచ్చు, ఆ అప్లై చేసే ప్రాసెస్ ఏంటి, తర్వాత ఎలా పంపిస్తారు, ఎలా ఖర్చు వస్తుంది, మనకెంత వస్తుంది, యూనివర్సిటీ ఎలా సపోర్ట్ చేస్తుంది, అసలు ఈ స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ అంటే ఏంటి అనేది క్లియర్గా మీరు తెలుసుకోవచ్చు. ఇలా రకరకాల ఫెసిలిటీస్ ఉన్నప్పుడు ఒక్కొక్క స్టూడెంట్ ఒక్కొక్క సెక్టర్లో, కొంతమంది పిల్లలకి ఏముంటుంది, 3 ఇయర్స్ మా ఫాదర్ డబ్బులు కట్టగలుగుతాడో లేదో, సరే ఫస్ట్ ఇయర్ అంటే కష్టపడతా, సెకండ్ ఇయర్ నేను థర్డ్ ఇయర్కి వచ్చాక పెయిడ్ ఇంటర్న్షిప్ ఉంది కదా, నేను కష్టపడి ఏదో ఒక కంపెనీకి సెలెక్ట్ అవుతా, నెలకు నాకు 1,40,000 కాకపోయినా 20,000 30,000 వచ్చినా నా డబ్బులు నేనే జాగ్రత్త చేసుకుని నా ఫీజు నేనే కట్టుకుంటా అని ఆలోచించే పిల్లలకు ఇది గోల్డెన్ ఆపర్చునిటీ. నేను డైరెక్ట్గా అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలంటే చాలా డబ్బు ఖర్చు అవుతుంది, కానీ మార్వాడీకి వెళ్తే ఒక సెమిస్టర్ ఫ్రీగా వెళ్ళొచ్చు, నా కల నెరవేరుతుంది, నాకు ఖర్చు కూడా ఏం ఉండదు అనుకునే పిల్లలకు ఇది గోల్డెన్ ఆపర్చునిటీ. మోరోవర్ మార్వాడి యూనివర్సిటీలో ఈరోజు మీరు రేపు క్యాంపస్ విజిటింగ్కి వచ్చినప్పుడు చూస్తే ఒక 54 కంట్రీస్ నుంచి పిల్లలు ఉంటారు. Not only from AP Telangana, not only from India, 54 countries నుంచి పిల్లలు ఉంటారు. అంటే like it's a global university. మన పిల్లవాడు గ్లోబల్ ఎన్విరాన్మెంట్లో 3 years of BTech after completion of diploma 3 years global ఎన్విరాన్మెంట్లో రకరకాల భాషలు మాట్లాడే పిల్లలతో ఈ 3 ఇయర్స్ స్పెండ్ చేయటం వల్ల మనకు తెలియకుండానే మన కమ్యూనికేషన్ లెవెల్స్ పెరుగుతాయి, మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. ఈ కమ్యూనికేషన్ వల్ల, ఈ కాన్ఫిడెన్స్ వల్ల 100% జాబ్ కొట్టే ఛాన్స్ ఉంటుంది.
ఈరోజు మనం అబ్జర్వ్ చేస్తే కమ్యూనికేషన్ స్కిల్స్ లేక చాలామంది ఇంటర్వ్యూస్లో ఫెయిల్ అయ్యి వెనక్కి వస్తుంది. 3 ఇయర్స్ ఈ రకరకాల కంట్రీస్ పిల్లలతో ఫ్రెండ్షిప్ అవుతుంది, వాళ్ళతో ఇంగ్లీష్లో మాట్లాడితే మన కమ్యూనికేషన్, మన లాంగ్వేజ్ పెరుగుతుంది, దానివల్ల కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఏదో ఒక కంపెనీలో జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ కాన్ఫిడెన్స్తో అటెంప్ట్ చేస్తామో, ఐదర్ ఏ విషయంలోనైనా కాన్ఫిడెన్స్ అనేది మనకి సక్సెస్ ఇస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ ప్రాక్టీస్ వల్ల వస్తుంది. ఆ ప్రాక్టీసు మార్వాడి యూనివర్సిటీలో ఉన్న గ్లోబల్ ఎన్విరాన్మెంట్ వల్ల 3 ఇయర్స్ ఉంటుంది మనకి ఫ్రీగా. సింపుల్. అలా ఆలోచించే పిల్లలకు it is a golden opportunity. బయట చదువుకోవాలి అని ఆలోచించే పిల్లలకు మార్వాడి is best option. చదువుకుంటూ సంపాదించాలి అనుకునే వాళ్ళకు Marwadi is best option. 100% job placement guarantee ఉండాలి అని ఆలోచించే పిల్లలకు Marwadi is best option. 3 years of బీటెక్కి budget చాలా తక్కువలో ఉండాలి అని ఆలోచించే పేరెంట్స్కి మార్వాడి is best option. ఇలా ప్రతి ఒక్క పాయింట్లో నెంబర్ 1 ఉన్నప్పుడు జస్ట్ స్టూడెంట్కి తెలియజేస్తే, తెలిస్తే ఏ స్టూడెంట్ కూడా ఈ ఆపర్చునిటీని వదులుకోడు. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి నా రిక్వెస్ట్ ఏంటి అంటే, డిప్లొమా అయిపోయింది, నెక్స్ట్ ఏంటో తెలియట్లేదు, ECET ద్వారా నాకు సీట్ వస్తుందో రాదో తెలియట్లేదు, నాది డిప్లొమాలో ఫలానా బ్రాంచ్ అయిపోయింది, బీటెక్లో ఇదే బ్రాంచ్కి వెళ్ళమంటారా సిఎస్సికి మారమంటారా, కన్ఫ్యూజన్లో ఉన్నాను. ఇలా కొంతమంది పిల్లలకు ప్యాషన్ ఉంటుంది. నేను తెలిసే 10th అయిపోయినాక ఎలక్ట్రికల్ తీసుకున్నా డిప్లొమాలో, బీటెక్ కూడా ఎలక్ట్రికలే చేస్తా, I want to become an electrical engineer. ఇలా కంప్లీట్ క్లారిటీ ఉన్న పిల్లలకు మనలాంటి వాళ్ళ అవసరం లేదు. కానీ కొంతమంది తెలియక పాలిటెక్నిక్ అన్నారు సార్ తీసుకున్నాను, అందులో ఇన్ని బ్రాంచ్లు ఉంటాయనే తెలీదు, ఆ టైంలో కౌన్సిలింగ్లో నాకు ఇది వచ్చింది, బట్ ఈ రోజు ఈ బ్రాంచ్కి జాబ్ ఆపర్చునిటీస్ లేవు, సిఎస్సికి మారచ్చా, మారితే నేనేమన్నా కష్టపడాల్సి వస్తుందా, సబ్జెక్ట్ మళ్ళీ ఫస్ట్ నుంచి నేర్చుకోవాల్సి వస్తుందా, ఇబ్బంది అవుతుందా, ఇటువంటి చాలా డౌట్స్ ఉంటాయి. స్టూడెంట్ ఏమో నేను ఈరోజు పలానా బ్రాంచ్ చదువుతున్నాను డాడీ, దీనికి రేపు ఫ్యూచర్ లేదు, నేను సిఎస్సికి ట్రాన్స్ఫర్ అవుతా అంటాడు. లేదు లేదు, నువ్వు ఆల్రెడీ 3 ఇయర్స్ ఇందులో చదివావు కదా, అక్కడికి పోతే మళ్ళీ కొత్త సబ్జెక్టు, అక్కడ వెనకబడిపోతావు, ఎటు కాకుండా అయిపోతావు అని డౌట్ పేరెంట్కి ఉంటుంది. ఇటువంటి వాళ్ళకు క్లారిటీగా మనము గైడ్ చేయగలిగితే వాళ్ళ ఫ్యూచర్ సెట్ అయినట్టే. చాలామందికి మార్కెట్లో 2 రకాల మాటలు వింటాం మనం. గల్లీకి ఒక ఇంజనీర్ ఉన్నాడు, గల్లీకి ఒక బీటెక్ చేసిన పిల్లోడు ఉన్నాడు జాబ్ లేక. మళ్ళీ ఇదే మార్కెట్లో ఇంకొక మాట కూడా వింటాం, ఫలానా వాళ్ళ అబ్బాయి లేదా ఫలానా వాళ్ళ అమ్మాయి ఇంజనీర్ అంట, నెలకు 1,00,000 రూపాయలట, 2 లక్షలట, 20 లక్షల ప్యాకేజ్ అట, అంటే లక్షలు సంపాదించే వాళ్ళు బీటెక్ పిల్లలే, జాబ్ లేక ఇబ్బంది పడే వాళ్ళు బీటెక్ పిల్లలే. తేడా ఎక్కడొస్తుంది అంటే ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవడం, కరెక్ట్గా దేనికి ఆపర్చునిటీస్ ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్ ఆ బ్రాంచ్ చదువుకోకపోవడం, ఇట్లా రకరకాల మిస్టేక్స్ వల్ల మనం తీసుకునే డెసిషన్స్ వల్ల ఈరోజు పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. అలా కాకుండా మార్వాడి యూనివర్సిటీలో మీరు డిప్లొమా అయిపోయిన తర్వాత లేటరల్ ఎంట్రీ ద్వారా బీటెక్లో జాయిన్ అయితే ఈరోజు మార్వాడి యూనివర్సిటీ ఏదైతే బ్రాంచెస్ ప్రొవైడ్ చేస్తుందో బీటెక్ స్టూడెంట్స్కి, ప్రతి బ్రాంచ్లో ఉన్న పిల్లవాడికి నువ్వు బీటెక్ అయిపోయే టైంకి 60%తో కంప్లీట్ చేస్తే 100% ప్లేస్మెంట్ గ్యారంటీ. ఐదర్ నువ్వు ఎలక్ట్రానిక్స్ స్టూడెంట్ కావచ్చు, కమ్యూనికేషన్ స్టూడెంట్ కావచ్చు, IT student కావచ్చు, computer science, artificial intelligence, whatever, రెగ్యులర్గా కంప్లీట్ చేసి మార్వాడి యూనివర్సిటీలో బీటెక్ సర్టిఫికేట్ పొందితే బీటెక్ సర్టిఫికేట్స్తో పాటు నీకు ఒక ఆఫర్ లెటర్ అయితే ఖచ్చితంగా ఇస్తారు యాజ్ పర్ your skills. అంతవరకు అయితే గ్యారంటీ ఉంది. ఇప్పుడు ప్రతి పేరెంట్కి కావాల్సింది కూడా అదే, జాబ్ గ్యారంటీ ఉందా? ఉంది. ఫీజు తక్కువ ఉందా? ఉంది. బయట చదువుకునే అవకాశం ఉందా? ఉంది. It is global university, 54 దేశాల పిల్లలు ఉన్నారు. అన్నిటికి మించి ఎటువంటి ఎంట్రన్స్ ఎగ్జాము, ర్యాంకు, రిజర్వేషన్ లేదు. ఇంతకంటే గోల్డెన్. ఇప్పుడు లోకల్లో నాకు సీట్ వచ్చింది, ఈ సెట్లో అడ్మిషన్ వచ్చింది, నేను వెళ్ళిపోతా, హ్యాపీ, వెళ్ళిపో. నువ్వు ఏదైతే డిప్లొమా క్లాస్ నుంచి వచ్చావో ఆ క్లాస్లో 60 మంది వస్తే 6 మందికే సీట్ వస్తుంది, మిగతా వాళ్ళకి రావట్లే. వాళ్ళందరికీ it is a golden opportunity. ఇటువంటిది మనం క్లియర్గా గైడ్ చేయగలిగితే, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మన వాళ్ళు క్లియర్గా గైడ్ చేస్తారు, ప్రతి విషయం చెప్తారు. ఇందాక నేను స్టార్టింగ్లో చెప్పినట్టు రెండు రకాల ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. మీరు ఆన్లైన్లోనే అడ్మిషన్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మేము మీకు వాట్సాప్లో టికెట్లు పంపిస్తాం. పలానా టైంలో మీరు ఫ్రీగా ఉన్నారు అంటే విజిటింగ్ ప్లాన్ చేస్తాం, రావచ్చు, స్టూడెంట్ పేరెంట్ చూడొచ్చు, అన్నీ తెలుసుకోవచ్చు, తర్వాతనే జాయిన్ అవ్వచ్చు. జస్ట్ అడ్మిషన్ బుక్ చేసుకుంటే చాలు. సరే, ఇప్పుడు నేను చూడాలనుకుంటున్నాను, ఎలా బుక్ చేసుకోవాలి? స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే ఆన్లైన్లో బుక్ చేసుకుంటా అంటే గైడ్ చేస్తారు. లేదు మేడం నేను మీ ఆఫీస్కి వస్తాను, మాకు దగ్గరలో ఎక్కడుంది ఆఫీస్ అంటే ఆ ఆఫీస్ అడ్రస్ కూడా చెప్తారు. ప్రతి 50 కిలోమీటర్లకి ఒక ఆఫీస్ ఉంది మార్వాడి యూనివర్సిటీస్కి బ్రాంచ్ ఆఫీస్ అడ్మిషన్స్ కోసం తెలుగు రాష్ట్రాల్లో. కాబట్టి ఇన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నప్పుడు జస్ట్ ఎవరైతే డిప్లొమా అయిపోయిందో వాళ్ళకి it is a golden opportunity. వాళ్ళని మనం ప్రాపర్గా గైడ్ చేస్తే, కావలసిన వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేస్తే కంప్లీట్ గైడెన్స్ ఇస్తారు. చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇంటర్ అయిపోయిన వాళ్ళకి చాలా క్లియర్ అండి. ఇంటర్ అయిపోయిన వాళ్ళు బీటెక్కి వెళ్తాను, యా క్లియర్. బీటెక్లో ఏ బ్రాంచ్లు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్, నీకు ఏది ఇష్టం, క్లియర్. డిప్లొమా అయిపోయిన వాళ్ళకే రకరకాల ఇబ్బందులు.
సార్, నాకు ఇన్ని క్రెడిట్స్ ఉన్నాయి, నేను ఈ రెగ్యులేషన్ నుంచి వచ్చాను, నేను ఎలిజిబుల్ అయినా, నాకు బీటెక్ డిప్లొమా సర్టిఫికేట్ రాలేదు, 130 క్రెడిట్స్ అన్నారు, 120 క్రెడిట్సే వచ్చినాయి. ఇట్లా 120 ఉన్నా కూడా వాళ్ళు బీటెక్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అవ్వచ్చు. గవర్నమెంట్ ఆల్రెడీ ఈ రూల్ ఇచ్చేసింది. ఇట్లా కొన్ని సబ్జెక్ట్స్ పాస్ అవ్వలేదు అయినా వదిలేసుకోవచ్చు. C18 regulation వాళ్ళకు 6 సబ్జెక్టులు వదిలేసుకునే ఛాన్స్ ఇచ్చింది. టోటల్ 150 క్రెడిట్లకు 130 వస్తే నువ్వు డిప్లొమా సర్టిఫికేట్ పొందొచ్చు, బీటెక్లో అడ్మిషన్ పొందొచ్చు. ఇటువంటి డౌట్స్ చాలా మందికి ఉంటాయి, అందరికీ తెలియదు, అందరూ ఫాలో అవ్వరు. కాబట్టి నేను పర్టికులర్గా లేటరల్ ఎంట్రీ అడ్మిషన్ డిప్లొమా అయిపోయే పిల్లల గురించే ఎందుకు మాట్లాడుతున్నా అంటే, వాళ్ళకే రకరకాల ఇబ్బందులు వస్తాయి, రకరకాల భయాలు ఉంటాయి, రకరకాల ఆలోచనలు ఉంటాయి. వాళ్ళకి క్లారిటీగా గైడ్ చేయగలిగితే ఈజీగా ఫ్యూచర్లో సెటిల్ అవుతారు. మార్వాడి యూనివర్సిటీ ద్వారా లేటరల్ ఎంట్రీ అడ్మిషన్ తీసుకొని ఈరోజు అనేక కంపెనీలలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా సెటిల్ అయిన పిల్లలు చాలా మంది ఉన్నారు. మీరు ఒకసారి విజిట్ చేస్తే ఆ పిల్లల ట్రాక్ రికార్డ్ చూడొచ్చు, మార్వాడి యూనివర్సిటీ యొక్క ఫంక్షనింగ్ చూడొచ్చు, అక్కడ ఉంటే మనకు ఉండే సేఫ్టీ, సెక్యూరిటీ, ఫ్యూచర్ గ్యారంటీ ఏంటో చూడొచ్చు, తెలుసుకోవచ్చు. తెలుసుకుంటే మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది, ఆటోమేటిక్గా మీరు అడ్మిషన్ తీసుకొని సక్సెస్ అవ్వచ్చు. So all the best and welcome to the Marwadi University. For more details, please call the number which you are able to see on the screen. Thank you.